Adilabad జిల్లా గాదిగూడ మండలం పిప్రి గ్రామంలో ఇటీవల పిడుగుపడి మరణించిన కుటుంబాలకు అండగా నిలిచింది అభిమన్యు గ్రూప్. బుధవారం గ్రూపు తరపున సేకరించిన 1,40,000 రూపాయలను ముస్లిం శేఖర్బాబు వారి కుటుంబ సభ్యులకు అందించి అండగా నిలిచారు. ఇక అభిమన్యు గ్రూపు ద్వారా ఎంతో మంది మానవత్వంతో తమకు తోచింది ఇచ్చారని అన్నారు. ఇలా వచ్చిన డబ్బులు పిడుగుపట్ట మృతి చెందిన వారి కుటుంబాలకు అందిస్తే ఎంతో కొంత మేలు జరుగుతుందని ఆర్థిక సహాయం అందించినట్లు తెలిపారు. సమాజంలో జాతి, కులం, మతం భేదం లేకుండా దాతలు సహకరించాలని తెలిపారు. ఇక వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నానని అన్నారు.
పీప్రి గ్రామంలో పిడుగుపడి నలుగురు చనిపోవడం చాలా బాధాకరం. దానికి గాను మేము ఆర్థిక సహాయం కోరడంతో ఈరోజు 1,41,100 రూపాయలు ఆ కుటుంబాలకు మేము అందించడం జరిగింది. ఏదైతే ఆర్థిక సహాయం చేసిన వారు ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. మీరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా కోరుతూ మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా బాధ్యతగా భరోసాతో ఈరోజు ప్రతి ఒక్క కుటుంబానికి కలిసి ఆర్థిక సహాయం వాళ్ళ కుటుంబాలకు అందించడం జరిగింది. ఇది గోండ్వానా పంచాయత్ రాయ్ సెంటర్ మరియు మీ అభిమాన్యు గ్రూప్ అందరికీ ధన్యవాదాలు.